Hi everyone, welcome to news latest updates. మనం ఇప్పుడు వెదర్ రిపోర్ట్కి సంబంధించిన అప్డేట్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ వీడియోని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే thank you so much అండి. ఇలాగే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. తీవ్ర తుఫానుగా మారనున్న వాయుగుండం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈ వాయుగుండ ప్రభావం ఆంధ్రప్రదేశ్కి అయితే ఎంత మేరకు ఈ ప్రభావం అయితే చూపబోతుంది అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఇవాళ ఉదయానికైతే తుఫానుగా మారి రాత్రికి తీవ్ర తుఫానుగా బలపడనున్నట్లు భారత వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. దీని ప్రభావంతో ఈరోజు రేపు వర్షాలు అయితే కురవనున్నట్లు వాతావరణ శాఖ అయితే వివరించింది. అవి ఏ జిల్లాలు అని చూసినట్లయితే ముఖ్యంగా అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు, విజయనగరం, మన్యం, విశాఖ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, అలాగే తిరుపతి, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లాల్లో ఈదురుగాలు అలాగే పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురవనున్నట్లు మనకి విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు అర్ధరాత్రి అయితే తీవ్ర తుఫానుగా బలపడనున్నట్లు తెలియచేయాల్సిన నేపథ్యంలో ఇక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నట్లు కోరడం అనేది జరిగింది. అంతేకాకుండా రేపు ఇది తీవ్ర తుఫానుగా బలపడనున్నట్లు నేపథ్యంలో జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. అందులోనూ ముఖ్యంగా ఇప్పుడు పైన చెప్పబడిన జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కూడా కురవనున్నట్లు భారత వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అయితే ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం ఏ జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయని చూసినట్టయితే ముఖ్యంగా కృష్ణా జిల్లాలోని విజయవాడ, గన్నవరం, ఉయ్యూరు, అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గం, ఉరవకొండ, రాయదుర్గం, గుంతకల్లు, ఇక తాడిపత్రి, ధర్మవరం, మడకశిర, ఉమ్మడి కర్నూలు జిల్లాల్లో పాణ్యం, బనగానపల్లె, శ్రీశైలంలో వర్షాలైతే పడుతున్నాయి ప్రస్తుతం. ఇక విశాఖలోనూ మబ్బులు కమ్ముకున్నాయి. చూశారు కదా, ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండ ప్రభావంతో అయితే రాష్ట్రంలో పలు జిల్లాల్లో అయితే ఈదురుగాలులతో భారీ వర్షాలు అయితే ప్రస్తుతం పడుతున్నాయి. దీనికి సంబంధించి అప్రమత్తంగా ఉండాలన్నట్లు మనకి భారత వాతావరణ శాఖ అయితే వివరించింది. మరి ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.